Hi friends, welcome to Madhurima Boutique. మనం ఈరోజు కలెక్షన్ అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అన్ని ప్యాటర్న్స్లో చాలా బాగున్నాయి. నర్మదా గారండి యుఎస్ నుంచి వచ్చారు. తను చాలా బల్క్లో ఇచ్చారండి. డిఫరెంట్గా ఉన్నాయి, చాలా ఉన్నాయి. వీడియోస్ అయితే త్రీ డేస్ ఉంటాయండి, అన్నీ ఉన్నాయి చాలా బ్లౌజెస్. చూద్దాం రండి. చూడండి, నెక్ ప్యాటర్న్ మొత్తం ఇలా ఆల్ ఓవర్ బుటీ వచ్చేసిందండి ఫ్యాబ్రిక్. మనం అందుకోసం ఇలా నెక్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఇచ్చేసి బ్యాక్ ఓపెన్ పెట్టాము. ఇక్కడ బటన్ అండి. హ్యాండ్ చూడండి, హ్యాండ్ అయితే స్కాలప్ ఇలా చూడండి, మనం వీ కట్లో ఇచ్చేసాం. స్కాలప్ కూడా షార్ట్ హ్యాండ్లోనే ఇలా డిఫరెంట్గా వచ్చేసింది. ఇది ఇంకా చూడండి, మొత్తం ఇలా ఫ్యాబ్రిక్ అంతా డిజైన్ ఉందండి. ఇలా నెక్ ప్యాటర్నే ఇచ్చేసాము, షార్ట్ హ్యాండ్ ఇచ్చాము. ఇది కూడా చూడండి, ఇది ఒక ఫ్యాబ్రిక్, దీనికి కూడా నెక్ ప్యాటర్న్ ఇలా డిఫరెంట్గా బోట్ నెక్ షేప్లోనే ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము. ఫ్లవర్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ కూడా. ఇది కూడా చూడండి, అంత కలంకారీ ప్రింట్ వచ్చేసింది. ఇలా మన నెక్ షేప్ ఇచ్చేసాం చూడండి, డిఫరెంట్గా బోట్ నెక్లోనే డిఫరెంట్ షేప్స్. ఇలా ప్యాటర్న్ ఉన్న అన్ని డిజైన్స్ ఉన్న వాటికి ప్యాటర్న్స్ బాగుంటాయండి చాలా. ఇది కూడా చూడండి, బోట్ నెక్లోనే నెక్ ప్యాటర్న్ ఇలా స్కాలప్తో డిఫరెంట్గా వచ్చేసింది చూడండి. ఇక్కడ షేప్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసింది. బ్లౌజ్ హ్యాండ్ వచ్చేసి మనం శారీలో ఫ్యాబ్రిక్తో ఇలా డబల్ స్కాలప్ ఇచ్చేసాం చూడండి, చాలా బాగుంది ఈ బ్లౌజ్కి ఈ కాంబినేషన్ చాలా లుక్కీగా వచ్చేసి. ఇది కూడా బోట్ నెక్లో ఫ్రంట్ చూడండి, చాలా ఇలా డీప్ నెక్ ఇచ్చేసాము. ఫ్రంట్ షేప్ వచ్చేసి బ్యాక్ కూడా చూడండి ఇలా చాలా డీప్ వచ్చేసింది, బాదం షేప్లో ఇలా డీప్గా ఇచ్చేసాము. హ్యాండ్స్ ఇలా షార్ట్ హ్యాండ్కి ఇలా చిన్న బఫ్ ఇచ్చేసి బార్డర్ యాడ్ చేసామండి. సింపుల్గా డీసెంట్గా ఉంది బ్లౌజ్ కూడా, చాలా బాగా వచ్చేసింది. అండి శారీ బ్లౌజ్ సెల్ఫ్ వచ్చేసాయి. మనము ఇలా వర్క్ చేసాం చూడండి, కంప్యూటర్ వర్క్ టోటల్ జరీతో చేసాం చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో వర్క్ కూడా. హ్యాండ్స్ కూడా మనం ఇలా లైన్ ఇచ్చేసి బార్డర్ ఉంది కదా, పైన చిన్న బుటీ ఇచ్చేసామండి. డీసెంట్గా ఉంది వర్క్ కూడా బాగా. చూడండి, ఇది టోటల్ నెట్తో నెట్ ఫ్యాబ్రిక్తో సెల్ఫ్ మొత్తం అంతా బ్లౌజ్ ఇలా డిజైన్ వచ్చేసింది. మనం సెల్ఫ్ నెట్టే తీసేసుకొని ఇలా స్క్వేర్ నెక్ నెట్ యాడ్ చేసి మిడిల్లో ఇలా బార్డర్ ఇచ్చేసాము. హ్యాండ్ కూడా ఇలా బఫ్ హ్యాండ్ చూడండి, హ్యాండ్ షార్ట్లోనే ఇలా బఫ్ ఇచ్చేసాము. ఫ్రంట్ నెక్ ఇలా డిఫరెంట్గా ఫ్రంట్ ఇలా స్కాలప్తో డిఫరెంట్ డీప్ నెక్ వచ్చేసింది. ఇది నెట్ ఫ్యాబ్రిక్ ఇలా మన స్టార్ షేప్ ఇచ్చేసి నెట్ యాడ్ చేసాం. ఎల్బో హ్యాండ్కి చిన్న బఫ్ వచ్చేసిందండి. మేడం అయితే నీ ఇష్టం అక్క, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ చేయన్నారు నర్మదా గారు, చాలా డిఫరెంట్గా చేయాలన్నారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఇచ్చేసాం. కలంకారీ ఫ్యాబ్రిక్ మనము టోటల్ ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి. హై నెక్ ఇచ్చేసి ఫ్రంట్ ఇలా బోట్ ఇచ్చేసాం చూడండి, ఎల్బో హ్యాండ్. ఇది మొత్తం ఫ్యాబ్రిక్ ఇలా ఉంది, ఇలా డిజైన్ కావాలన్నారు. ఇది మొత్తం వర్క్ రెడ్ ఫ్యాబ్రిక్తో మొత్తం ఇలా వర్క్ ఇచ్చేసాము. మగ్గం ట్యాజిల్స్ వచ్చేసి చూడండి. హ్యాండ్ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. ఇక్కడ స్కాలప్తో లట్కన్స్ ఇచ్చేసాం. హ్యాండ్స్ చూడండి చాలా బాగా వచ్చేసింది వర్క్. రెడ్ కాంబినేషన్ గోల్డ్ మీద, రెడ్ అండ్ గోల్డ్ పైన చాలా బాగా వచ్చేసిందండి. చూడండి మంచి యాష్ కలర్ వచ్చేసింది. శారీ బ్లౌజ్ ఇలా సెల్ఫ్ వచ్చేసిందండి. బ్లౌజ్కి ఇలా లైన్స్ ఇచ్చేసాడు. మనం ప్లెయిన్ ఫ్యాబ్రిక్ బ్లాక్ తీసుకొని స్కాలప్ చూడండి, డిఫరెంట్ స్కాలప్ వచ్చేసింది. స్కాలప్లోనే కొంచెం డిఫరెంట్ వేలో ఇచ్చేసాము. టోటల్ బాడీ పార్ట్కి ఇలా పైన వచ్చేసి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసి ఇక్కడ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసామండి. హ్యాండ్స్కి కూడా సేమ్ అలాగే హ్యాండ్కి కూడా ఇచ్చేసాము. ఫ్రంట్ కూడా చూడండి డీప్ నెక్ ఇచ్చేసి ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఇలా యాడ్ చేసాం. చాలా బాగున్నాయండి. నర్మదా గారికి ఇవన్నీ నచ్చుతాయి అనుకుంటున్నా. తన బ్లౌజెస్ అయితే చాలా ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. డిఫరెంట్గా చేస్తున్నాం ఒక్కొక్కటి. ఇలాంటి మరిన్ని డిఫరెంట్ వీడియోస్ కావాలంటే ఫాలో మీ Madhurima boutique.